ఆంధ్రజ్యోతిలో ఈరోజు ఒక కథనం వచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారు చిన్న చితక నేత పిలిచినా పెళ్ళికి వెళ్తున్నాడంట. ఎందుకు వెళ్తున్నాడంటే ప్రభుత్వానికి వ్యతిరేకంగా జగన్మోహన్ రెడ్డి గారు పోరాటానికి ఏ సమస్యలు లేవంట. అందుకని చెప్పి ఈ పెళ్లి వంకతోటి జగన్మోహన్ రెడ్డి గారు క్రేజ్ పెంచుకునే పనిలో భాగంగా విపరీతంగా జనాల్ని ఆ పెళ్లికి పిలిచినటువంటి నేతలు ఎవరైతే ఉంటారో వాళ్ళు జనాలను తోలి డబ్బులకి జై జగన్ జై జగన్ సీఎం సీఎం అని నినాదాలు చెప్పించాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి తరపున కండిషన్ అంట ఆ ఆర్టికల్. వీళ్ళు ఇంతకు మించి దిగజారరా అనుకున్న ప్రతిసారి దిగజారుతానే ఉంటారు. ఇదే నిజమైతే వాళ్ళ దగ్గర ప్రూఫ్ ఉంటే ఎప్పుడో వీడియోలు ఆడియోల రూపాన్ని దుమ్ము దులిపేవాళ్ళు, ఇదిగో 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 అని. జగన్మోహన్ రెడ్డి గారిని జనాలు ఈరోజు కొత్తగా చూస్తుంది అంటే డబ్బులు ఇస్తే జనాలు దేనికైనా వచ్చేస్తారా? ఓదార్పు యాత్రప్పుడు విపరీతమైన సక్సెస్. మరి ఊరు వాడ ఆయన బండ్లు ఆపుకొని ఊరు వాడ తెసిపోయారు, మా ఊరికి రండి మా ఊరికి రండి అని. 10 రోజులు పెట్టుకున్న జిల్లా షెడ్యూల్ 30 రోజులు 40 రోజులు అయ్యేది. మరి ఆ రోజు జనాలు ఎక్కడి నుంచి వచ్చారు? ఆ రోజు కూడా డబ్బులు ఇచ్చారా? జగన్మోహన్ రెడ్డి గారు 2019 ముందు పాదయాత్ర చేశారు. ఆ పాదయాత్ర ఊరు వాడ తిరిగాడు, విపరీతమైన ఆయన వెనకాల నడుచుకుంటూ వెళ్ళారు జనాలు. అంటే డబ్బులు ఇస్తే వచ్చారు వాళ్ళందరూ. ఆయన్ని 2019లో దాదాపు 51% ఓటింగ్ వచ్చింది. అంటే డబ్బులు ఇస్తే ఓట్లు వేశారు అందరూ, మనస్ఫూర్తిగా వేయలే. అంటే మొన్న మీకు వేసింది కూడా మనస్ఫూర్తిగా కాదు, ఈవీఎం స్కామింగ్. అయితే ఏం మాట్లాడుతున్నారు? ఎన్నిసార్లు ఇదే ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ చూసి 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 చెప్పి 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 ప్రభుత్వానికి వ్యతిరేకత లేదు వ్యతిరేకత లేదు డప్పు డమాగా డోలు వాయించడం అనుకున్నావు. ఎన్ని సమస్యల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ సంవత్సరంలో పోరాడింది? జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నిసార్లు రైతు సమస్యల మీద పోరాడుతూ బంగారుపాలెం వెళ్ళలేదా, పొదిలి వెళ్ళలేదా, గుంటూరు మిర్చి ఆడి దగ్గరికి వెళ్ళలేదా? ఎన్ని తప్పిదాలు లేవు ప్రభుత్వానికి, అన్నిటి మీద పోరాడలేదా? ఇంకా పెళ్ళిళ్ళు వంకతో వెళ్తే జనాలు రావాలనే అంటే మీ బాధ ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి రారు, ఆ పవన్ కళ్యాణ్ గారికి వస్తే ఆ యువత ఎవరైనా ఒక నలుగురు వచ్చి గందరగోళం చేసి గబ్బు గబ్బు చేసి వెళ్ళిపోతూ ఉంటారు. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చేవాళ్ళు ఏంటంటే అన్ని వర్గాల జనాలు, చిన్న నుంచి పెద్ద నుంచి ముసలి నుంచి ముతక నుంచి అందరూ వస్తారు జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే ఆయన అంటే అంత అభిమానం. మీకు రారు. చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి అసలు జనాలే రారు, వాళ్ళు చూడటానికి కూడా రారు. వాళ్ళు తోలుకుంటారు కాబట్టి వాళ్ళు ఆ భ్రమల్లో ఉండి మనం తోలుతున్నాం అనుకుంటున్నారు. ఆ తోలే వ్యక్తులు ఎవరు చూపియండి. అట్టేదైనా మీ పార్టీ కన్నా వస్తారని మీరే ఒప్పుకున్నట్టుగా మీ దానికన్నా వస్తారు వాళ్ళు. ఏమైంది ఇప్పుడు? చంద్రబాబు నాయుడు గారు నిన్న డ్వాక్రా మీటింగ్, డ్వాక్రా సంఘాల వాళ్ళు రాకపోతే మీకు పథకాలు కట్ చేస్తామని చెప్పి ఆడియో రికార్డు వచ్చింది చూడండి బయటకు అనంతపురం దాంట్లో. అట్లాంటి 2018లో వచ్చినాయి, 2017లో వచ్చినాయి, ఎన్ని వచ్చినాయో.
జగన్మోహన్ రెడ్డి గారి పైన ఇంతకు మించి ద్వేషం ప్రదర్శించరా అనుకుంటే ప్రదర్శిస్తానే ఉంటారు. వీళ్ళు కొత్తగా చేసేది ఏముండదు. డైవర్షన్ పాలిటిక్స్, డైవర్షన్, డైవర్షన్, ఎన్ని డైవర్షన్ చేసినా కూడా అన్నీ అయిపోయినాయి. షర్మిల గారి అంశం అయిపోయింది, వివేకానంద రెడ్డి గారి అంశం అయిపోయింది, వివేకానంద రెడ్డి గారి అంశం అయిపోయింది, ఆదాని అయిపోయింది, బోట్ల అంశం అయిపోయింది, కేసులు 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 అని అన్నీ పరిగెత్తుకోవడం అయిపోయింది. ఇంకా దీని మీద పడ్డారు. ఇంకా దేని మీద పడినా కూడా ఉపయోగం లేదు. అన్ని చేతులు ఎత్తేసారు, మీ ప్రభుత్వం అనేది చేతులు ఎత్తేసింది. ఇదిగో ఈ 16-15 ఏళ్ల కాలంలో మీరు ఈ మంచి పని చేశారు, గ్రాఫికల్గా కాకుండా మాటపూర్వకంగా కాకుండా గ్రౌండ్ రియాలిటీ ఇది ఒక నిర్ణయం జనాల్ని ఆలోచింపజేసింది, ఒక నిర్ణయం జనాల భవిష్యత్తును మార్చే నిర్ణయం అని చెప్పి ఒక్క చెప్పండి, ఒక్క నిర్ణయం చెప్పండి, ఇదిగో ఇది మేము చేసామని చెప్పండి. ఏమీ లేదు. ఇటువంటి వార్తలు మాత్రం ఆనందంగా డప్పు కొట్టి రాస్తాం. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏమీ లేవు పోరాటం కంటే. మరి రైతుల సమస్య ఉద్యమించిందేంది? మెడికల్ కాలేజీల అంశం ఏంది? ఫీజు రింబర్స్మెంట్ పోరేంది? వెన్నుపోటు దినోత్సవం అని చెప్పి కార్యకర్తలందరూ రోడ్డెక్కిందండి. సంవత్సరానికే జగన్మోహన్ రెడ్డి గారు అన్నింటిలో పార్టిసిపేట్ చేయలేదుగా, మరి కార్యకర్తలకు అప్పచెప్పిన దానికి కార్యకర్తలు ఎలా వచ్చారు? వెన్నుపోటు దినం రాష్ట్ర వ్యాప్తం ప్రతి నియోజకవర్గం జరిగితే ఎందుకంత పెద్ద సక్సెస్ అయింది? దీని మీద ఎందుకు మాట్లాడారు మీరు? జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చింది ఈ మిర్చి రైతు, పొగాకు రైతు, లేకపోతే మామిడి రైతు, ఇటువంటి సమస్యల మీద బయటకు వచ్చారు. కానీ మిగిలిన జగన్మోహన్ రెడ్డి గారు రాకపోయినా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కేడర్ నాయకత్వంలో, ఒక స్థానికంగా ఉండే నాయకుడి నాయకత్వంలో ఎంత ఎంత పెద్ద సక్సెస్ అయింది? మరి అక్కడికి ఎందుకు జనాలు వచ్చారు? ప్రభుత్వం చేసే పనులు ఆల్రెడీ వ్యతిరేక స్టార్ట్ అయింది, విచ్చలవిడిగా ఉంది. ఇదంతా ఏంటంటే మా క్యాడర్, తర్వాత వచ్చి సామాన్య ప్రజలు, పూర్తి జగన్మోహన్ రెడ్డి గారి మద్దతు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారుని ఈ మాట అన్నాడంటే ఇంకెందుకులే.